మనం ఏ పని చేసినా కూడా మళ్ళా మనకు రెట్టింపై మన చెంతకే వస్తుంది. అది పుణ్యమైన సరే పాపమైనా సరే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇన్ని వేల మందిలో వచ్చి మనం చూపించంటే పరమాత్ముడు ఆయన చూపు మన మీద ఉన్నట్టు, ఆయన దృష్టి మన మీద ఉన్నట్టు మనం మారామా లేదా, మన మనస్తత్వం మారిందా లేదా అదే ఒక పరీక్షలో భాగం మాత్రమే. వాళ్ళ వస్తువు వాళ్ళకి అందించాలి, వాళ్ళ పట్టున బాధ తీర్చాలి. అందులోనే భక్తి ఉంది, అందులోనే భగవంతుడు ఉన్నాడు. ఎవరో బంగారం చోరీకి జారుతున్నారంటే అది మా సమాచారం కింద దగ్గరుంది దొరికిన పట్టుకుని సూచించారు. ఎవరిదైతే వాళ్ళు వాటి వివరాలు చెప్పి తీసుకెళ్ళండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. చక్కగా పలకాలి. పక్క వాడి మీద గొడవ పడకుండా మాత్రం ఏం సుఖ కనబడుతుంది మన గొంతు. మహానుభావుడు సన్నిధిలో ఆయన ఇచ్చిన గొంతుతోనే చక్కగా ఆయన పిలవడానికి భయం ఎందుకు? గోవిందా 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 గట్టిగా మరొక్కసారి ఇంకొక్కసారి మన వాడపల్లి వాసులకి వినపడేలాగా, వైకుంఠనాథుడి తల్లి వచ్చేలాగా ఇంకొక్కసారి ఇంకొక్కసారి ఇంకొక్కసారి.